శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి 28వ తేదీ శుక్రవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఆర్థిక పరంగా చాలా అనుకూలత అనేది కనిపిస్తోంది. మీరు మొదలుపెట్టిన ఏ పని అయినా కూడా దానిని సకాలంలో మీరైతే పూర్తి చేస్తారు. కొంత శ్రమ అనేది పెరిగినా కూడా మీ పనులు సకాలంలో పూర్తి అవుతాయి. రేపటి రోజున మీకు అనేకమైనటువంటి ఆలోచనలు మీ మదిలో మెదులుతూనే ఉంటాయి. ఇక మీరు మిత్రుల ద్వారా కానీ స్నేహితుల ద్వారా కానీ నూతన వ్యక్తులకు పరిచయం అవుతారు. ఇక నిరుద్యోగులకు కూడా కొత్త కొత్త అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగం చేస్తూ ఉన్న వాళ్లకు మంచి సంస్థలలో ఉద్యోగం రాబోతోంది. ఈ రాశి వ్యక్తులు భవిష్యత్తు గురించి కష్టపడి పనిచేస్తారు. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో మీ లక్ష్యాన్ని చేరడం కోసం బాగా తపన పడతారు. ఇక డబ్బులను సేవింగ్స్ చేసే పనులను సఫలం అవుతాయి. ఈ రాశి వ్యక్తులు మీ ఇంటికి సంబంధించినటువంటి విలువైన వస్తువులను కొనుగోలు చేయాలి అనే ఆలోచన ఫలిస్తుంది. విద్యార్థులకు రేపటి రోజున అనుకూలమైన సమయంగా సాగబోతూ ఉంది. అనారోగ్య సమస్యలతో బాధపడేటటువంటి మేషరాశి వాళ్లకు మీ ఆరోగ్యం కుదుటపడుతుంది. వైద్యపరంగా కొంత ఖర్చులు చేస్తారు. ఇక రుణపరమైనటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. ముఖ్యమైనటువంటి పనులు అన్నిటినీ కూడా మీరు పూర్తి చేయగలుగుతారు. ఆగిపోయినటువంటి పనులను, పెండింగ్లో వేసిన పనులు అన్నిటినీ కూడా కంప్లీట్ చేస్తారు. ఈ రాశి వ్యక్తులు విందు వినోదాలలో పాల్గొంటారు. కుటుంబంలో ఉండే వ్యక్తుల వలన మీకు రేపటి రోజున నూతన విషయాలు తెలుస్తాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగా పెరుగుతుంది. స్త్రీలకు భర్తతో సౌఖ్యం పెరుగుతుంది. అదేవిధంగా గృహంలో ఆనందం నెలకొంటుంది. ఈ రాశి వ్యక్తులకు సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. జనంలో మీకు మంచి ఆకర్షణ ఏర్పడబోతుంది. కోర్టు పరమైనటువంటి సమస్యలు ఉంటే అవి పరిష్కరించుకుంటారు. ఉద్యోగిని ఉద్యోగస్తులకు రేపటి రోజున మంచి మంచి అవకాశాలు ఉన్నాయి. ఇప్పటిదాకా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ రాశి వ్యాపారస్తులకు వ్యాపారపరంగా అద్భుతమైనటువంటి లాభం ఉండబోతూ ఉంది. మేషరాశి వాళ్లకు రేపటి రోజున అనుకూల శుభ ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. ఉద్యోగంలో మీరు శ్రద్ధ పెంచాలి. బాధ్యతలను నిర్వర్తించడం ద్వారా మంచి ఫలితాలను సాధిస్తారు. రేపటి రోజున మేషరాశి వాళ్ళకి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.